టార్గెట్ 2026, మావోయిస్టుల ఏరివేతే లక్ష్యం, 6 కోట్ల మంది ఇబ్బందులు పడుతుండ్రు, నక్సలిజం వల్ల నో యూస్. డీజీపీ 15 రోజులకోసారి రివ్యూ జరపాలి. ఉగ్రవాద నిర్మూలనకు ఏపీ, తెలంగాణ, మహారాష్ట్ర తీసుకుంటున్న చర్యలు భేష్, కేంద్ర హోంశాఖ అమిత్ షా. ఖచ్చితంగా ఏదైతే మొన్న జరిగినటువంటి ఎన్కౌంటర్ ఏదైతే ఉందో ఆనాడు మరి 40 మంది మావోయిస్టులు చనిపోవడం జరిగింది. సో అదేవిధంగా భారీ దెబ్బ పడ్డట్టు కూడా నక్సల్స్ కూడా భావిస్తున్నారు. ఈనాడు ఏకధాటిగా అంతమంది చనిపోవడం అంటే చాలా పెద్ద ఎన్కౌంటర్ అది అడవుల్లో, మరి అబుజ్మడ్ అడవుల్లో అక్కడ జరిగినటువంటి దాడుల్లో ఈనాడు మిలిటరీ బలగాలు కూడా కొంతమంది గాయపడడం మనం చూసినాం. కానీ ఈనాడు 40 మంది నక్సలైట్లు చనిపోవడం అంటే వారికి తీరని లోటుగా మరలా వాళ్ళు ఏ విధంగా ముందుకు వస్తారు? సో ఎంతోమంది లొంగిపోమని చెప్తున్నా కానీ ఈనాడు లొంగిపోకపోవడంతో ఈ విధంగా నక్సలైట్లు ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. సో అడవిలో ఉండే పాలన కాదు, ప్రజల మధ్యలోకి వచ్చి ఉండండి, జనజీవన స్రవంతిలో కలవండి అన్నట్టుగా కేంద్ర ప్రభుత్వము, ఉన్నటువంటి పోలీసు ఉన్నతాధికారులు ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఎంతో మంది లొంగిపోవడం జరిగింది. కానీ ఇంకా ఆ మొండితనంతోనే అడవిలలో ఉన్నటువంటి నక్సలైట్లకు కూడా మరి ఈనాడు కేంద్ర ప్రభుత్వం తరఫున కూడా వినతులు ఇవ్వడం జరిగింది. లొంగిపోయి ఉన్నటువంటి జనజీవన స్రవంతిలో లైఫ్ని లీడ్ చేస్తూ మంచి అవకాశాలను కూడా ఆర్థికంగా, అదేవిధంగా ఉద్యోగరీత్యా కూడా మేము అన్ని విధాలా సపోర్ట్ చేస్తామని చెప్తున్నారు. కానీ నక్సలైట్ అన్నలు ఇంకా మరి వారి ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది.